శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం మండలం ప్యాపిలి జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! మోస్ట్ సీనియర్ రథసారథి అంటే జూటూరు రామకృష్ణారెడ్డి గారు. మరి చూడాలి ఏ బహుమతి సాధిస్తారు. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! ఆహా! 60,000 రూపాయలు, 6 కట్టలు, కట్ట కట్ట. కంకర పుల్లారెడ్డి గారి కట్ట 60,000 రూపాయలు, 60,000 రూపీస్. ఆహా! పెట్రోల్ లేకుండా కూడా మంట మండలం అయిపోతూ యాగంటి పల్లెలు. ఆహా! శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరువాకిలి చిన్న గిడ్డాయి నాయుడు గారు, రేపటి గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారు బయలుదేరి రావాలంటే ఆలస్యంగా రాదు. మూడో నెంబర్. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని జూటూరు రామకృష్ణారెడ్డి గారి జత 2 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! క్యారే షూటింగ్ తక్కల్లా. ఆహా! విజల్స్ రావాలా, కేకలు రావాలా? మరి జనాల్లో స్పందన కేకలు.
ఆహా! సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేతభూష వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపురాంశక రక్షకుడు శివుడు. ఆహా! తొక్కల యాక్సిలేటర్ పటాపట్ ధనాధన్ మళ్ళీ.
అన్నా విష్ణు.
తొక్కు! ఆహా! కేకలేయాలా, విజల్స్ రావాలి మరి.
ఎయిర్టెల్ సిమ్ 49 రీఛార్జ్ అంటే అన్న, నాకు సిమ్ మార్చాను, నేనే చేసేవాడిని. ఇందాక నేను నెట్ రావట్లేదని సిమ్ దీంట్లో వేస్తాను.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. సందడే సందడి. తమాషా గిత్తలు రాలేదు. జతకు జతకు కాంపిటీషనే. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని చోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 1 నిమిషం 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆహా! కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలు. ఆహా! కేకలేయాలా. మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ టెలికాస్ట్ అండి. HARI ONGOLE BULLS, MITHUN ONGOLE BULLS రెండు ఛానల్స్ ద్వారా కూడా లైవ్ టెలికాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆహా! కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలు. సందడి సందడి. ఆహా! 60,000 రూపాయలు ఆరు కట్టలు కట్ట కట్ట కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 1 నిమిషం 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. శ్రీ గండి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఊరవాకిలి చిన్న గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారు మూడవ జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! కేకలేయాలా విజయ్ కేకలు.
ఆషామాష లేదు ఇవాళ పోటీ మరి. మైలేజ్ మైలేజ్ రావాలా? 100కు 100.
చెప్పు. నోకబడలా. ఆహా! ఆహాహాహా! కేకలేయాలా, రావాలా, విజయ్. సందడి సందడి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు, కేకలు రావాలా? ఆహా! చెప్పు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని చోటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం వారి ఎడ్ల జత 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 18 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. 2 నిమిషాల 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. పెట్రోల్ లేకున్నా కూడా యాగంటిపల్లిలో మంట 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 పుట్టాలా? చెప్పు. కాకరేగినాయి, కాకరేగినాయి.
ఆహా! ఆయబ్బో! హై వోల్టేజ్ పగ్గమంటాది, జాగ్రత్త. శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరువాకిలి చిన్న గిడ్డయ్య నాయుడు గారు రేమట వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం రాదు. నా వచ్చి కాడి కట్టుకోవాలంటే ఆలస్యం రావాలి మీరు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 2 నిమిషాల 32 సెకండ్లు ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. 2 నిమిషాల 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఊరువాకిలి చిన్న గిడ్డాయి నాయుడు గారు రేమట వారు వచ్చి కాడి కట్టుకోవాలంటే ఆలస్యం ఏరాదు, బయలుదేరావాలా అనా, బయలుదేరావాలా, తీసుకుని రావాలి, కనబడాలా మాకు. ఆహా! రామకృష్ణారెడ్డి గారు సమయం అండి మీకు 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. తక్కల యాక్సిలేటర్. ఆహా! రేమట చిన్న గిడ్డాయి నాయుడు గారు బయలుదేరి రావాలండి. ఊరువాకిలి చిన్న గిడ్డాయి నాయుడు గారు రేమట వారు వచ్చి కాడి కట్టుకోవాలి, ఆలస్యం రావాలా?
మంచి కాంపిటీషన్ జత. తదుపరి డ్రాలో 4వ నెంబర్ వారు కూడా సిద్ధంగా ఉండాలా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజేశ్వర రెడ్డి గారు, సంత మాగులూరు మండలం, బాపట్ల జిల్లా అండ్ కమాండ్స్. బిల్లల స్వామి ఆశీస్సులతో షేక్ మైమూనా గారు, మల్యాల, ధోన్ మండలం, నంద్యాల జిల్లా వారు మహానంది తుఫాన్ నాలుగవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. 4 నిమిషాలు ఉన్నది సమయం. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు సందడి సందడి. ఆహా! కేక రావాలా విజయ్. ఆహా! ఏమయ్యా కరెంటు బాసగాల జనాల్లో సప్పగా ఉన్నారు. అక్కడ ఉగ్గానింది రెడీగా గట్టిగా విద్యుత్ కేకలు చప్పట్లు వేస్తే చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు. సమయం 3 నిమిషాలు ఉన్నది. అన్నా మేము డ్రా చేసినప్పుడే తెలియజేశాం. చిన్న గిడ్డయ్య నాయుడు గారు వచ్చి కాడు కట్టుకోవాలి, ఆలస్యం రావా. ఊరు వాకిలి చిన్న గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు రూరల్ మండలం, కర్నూలు జిల్లా వారు బయలుదేరావాలంటే ఆలస్యం రాదు. ఆహా! అన్నా ఆలస్యం అయితే కమిటీ వారు క్రాస్ చేస్తారు, మాకు సంబంధం లేదు, ముందే తెలియజేస్తున్నాం, రావాలా. క్యారే? ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! వెళ్ళి రౌండ్ 6వ రౌండ్ కృష్ణారెడ్డి గారు పోరాడాలా. ఆహా! పోరాడితే పోయేదేమి లేదు. ఆహా! లోకమడలా సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి నిమిషం. సమయం 30 సెకండ్లు తొక్కినాడు ఇప్పుడు. అబ్బో, ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 5 సెకండ్లు. శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి.రంగాపురం మండలం, ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 6 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 7వ రౌండ్లో 8 అడుగుల 1 ఇంచు అండి. అనగా 1808 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత.